నెల్లూరు ఫతేఖాన్ పేటలోని తన కార్యాలయంలో యువనాయకులు కేతం రెడ్డి వినోద్ది మీడియా సమావేశం నిర్వహించారు మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు ఈ సందర్భంగా వినోద్ రెడ్డి మాట్లాడారు నెల్లూరు ప్రజలు తరిమేసి తీసేసిన తహసీల్దార్ అనిల్ నోటికొచ్చినట్టు మాట్లాడడం హాస్యాస్పదమన్నారు వేమిరెడ్డి కులాలను మతాలను చూసే వ్యక్తి కాదని అందరికీ మంచి చేయాలనే సంకల్పం ఉన్న వ్యక్తి అని కొనియాడారు అలాంటి వ్యక్తిని విమర్శించే హక్కు అనిల్ కు లేదన్నారు నోరుందని నోటికొచ్చినట్టు వచ్చినట్టు మాట్లాడితే తిరిగి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం రీసెంట్గా మీ అందరికీ తెలుసు పెద్దలు గౌరవీయులు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది అదేవిధంగా నా ప్రయాణంలో జనసేనలో ఎంతో కష్టపడ్డాం తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాం అక్కడ జరిగినటువంటి పరిస్థితులు అన్నీ కూడా వాస్తవాలు ప్రజలందరికీ తెలుసు జర్నలిస్ట్ మిత్రులుగా మీకు తెలుసు తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో స్వయంగా చంద్రబాబు నాయుడు గారే నెల్లూరుకు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది ఇటువంటి వ్యక్తులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు అవసరం ఇటువంటి ఔన్నత్యం కలిగినటువంటి వ్యక్తుల్ని నేనే వచ్చి స్వయంగా కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను ఇప్పటి వరకు కూడా పార్టీలోకి వచ్చే పెద్దలు ఎవరైనా కూడా హైదరాబాదు మంగళగిరిలో పార్టీలో చేర్పించుకుంటాం కానీ ఇలాంటి సౌమ్యులు రాజకీయాలకు అవసరం కాబట్టి ఆయన రాజకీయాలకు దూరం కాకూడదు కాబట్టి నేనే స్వయంగా వచ్చానని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పండి దాంతో భాగంగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం అజాత శత్రు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఉన్నా రాజ్యసభ సభ్యులుగా ఉన్నా ఏ రాజకీయ పార్టీతో కానీ విభేదాలు లేనటువంటి వ్యక్తిగా ఆయన జీవిత ప్రయాణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ముందరికి సాగుతూ ఉంది మనం చూస్తూ ఉన్నాం గత కొంతకాలంగా కొంతమంది రకరకాలుగా వ్యంగ్యాలుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు నిన్న చూసాం ఒక సభలో ఏ విధంగా మాజీ నీళ్ల మంత్రి అదేవిధంగా పల్ల డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడినటువంటి మాటలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే నోటుకు వచ్చినట్లుగా మాట్లాడేటటువంటి పరిస్థితి ఈ నెల్లూరు ప్రజలు తరిమేసినా కూడా తీసేసిన తహసీల్దార్ కూడా మళ్ళా వచ్చి నెల్లూరులో పెత్తనం చెలాయించేటటువంటి దౌర్భాగ్య పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం సిగ్గుండాల ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఏదైనా మైకు దొరికిందంటే పిచ్చి కుక్క మాట్లాడినట్టుగా మాట్లాడటం కాదు వాస్తవాలను మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటా అయితే నిన్న ఈ పల్ల డాక్టరు అనిల్ కుమార్ మాట్లాడుతూ నోటుకు వచ్చినట్లుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాటర్ ప్లాంట్ల గురించి సిఎస్ఆర్ ఫండ్ల గురించి మాట్లాడటం జరిగింది ఈరోజు జర్నలిస్ట్ మిత్రులకి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం ఏ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండింగ్ ఉంటుందో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండింగ్ మనం తెలుసుకోవాలి ఈరోజు కృష్ణాపట్నం పోర్ట్ అనేది ఉంది కృష్ణాపట్నం పోర్టులో సిఎస్ఆర్ ఫండ్స్ అనేది ఉంటుంది దాంట్లో టూ పర్సెంట్ కృష్ణాపట్నం పరిధిలో ఉండేటటువంటి గ్రామాలు ఏ అయితే పొల్యూటెడ్గా ఉండేటటువంటి గ్రామాలు వాళ్ళకి ఆ టూ పర్సెంట్ ఖర్చు పెట్టి గ్రీనరీ కావచ్చు రోడ్లు కావచ్చు ఎడ్యుకేషన్ కావచ్చు అలా ఇస్తూ ఉంటారు కానీ ఇక్కడ వాస్తవానికి వచ్చే లోపల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు జిల్లాలో కాదు కదా ఆంధ్రప్రదేశ్లో కాదు కదా తెలంగాణలో కాదు కదా ఎక్కడా కూడా ఏ కంపెనీలు కూడా లేవు ఉండేటివన్నీ సౌత్ ఆఫ్రికాలో ఆస్ట్రేలియాలో ఇండోనేషియాలో జార్ఖండ్లో అదేవిధంగా నార్త్ ఇండియాలో అనేకమైనటువంటి రాష్ట్రాల్లో ఉన్నాయి ఈ సిఎస్ఆర్ ఫండ్ అనేది శాంక్షన్ అయిందే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఈ మధ్యలో శాంక్షన్ అవడం జరిగింది అయితే రెండు వేల పదిహేను సంవత్సరంలోనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిరుపేద విద్యార్థులకి కార్పొరేట్ విద్య అందించాలనేసి ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలతో ఆయన బీపీఆర్ విద్యని రెండు వేల పదిహేనులోనే ఆయన సొంత డబ్బులతో స్థలం కొని ఆయన సొంత డబ్బులతో బిల్డింగ్ కట్టి ఆయన సొంత డబ్బులతో ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు ఎంత ట్రాన్స్పరెంట్గా నిరుపేద విద్యార్థులు ఎగ్జామ్స్ ఎలా రాస్తారు మీ అందరికి కూడా తెలుసు మీరు అనేక సార్లు రికమెండేషన్ అన్నడినా కూడా ఎవరైతే నిజంగా చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ సీట్ వస్తుందని మాత్రం చెప్పడం జరిగింది ఈరోజు ఆ పిల్లలకి యూనిఫామ్ కాడి నుంచి షూలు కానించి నుంచి బుక్స్ కాడి నుంచి ట్రాన్స్పోర్ట్ కానించి ఫుడ్ కాడి నుంచి అన్నీ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సొంత నిధులతో అక్కడ ఖర్చు పెడతా ఉన్నాం రెండు వేల పదిహేను నుంచి అదేవిధంగా వీపీఆర్ వైద్యం కూడా నిరుపేదలకి వైద్యం కూడా అందించాలనే దాంతో ఉచితంగా రెండు వేల పదిహేను నుంచే వీపీఆర్ వైద్యాన్ని కూడా పెట్టడం జరిగింది అదేవిధంగా మీ అందరికి కూడా తెలియజేసుకోవాలా ఈ సిఎస్ఆర్ ఫండ్స్ అనేది లేకముందు నుంచే రెండు వేల పదిహేడు సంవత్సరంలో మేము నెల్లూరు జిల్లాలో ముప్పై ఎనిమిది వాటర్ ప్లాంట్లు పెట్టాం అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ముప్పై ఒక్క వాటర్ ప్లాంట్లు పెట్టాం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ముప్పై రెండు వాటర్ ప్లాంట్లు పెట్టాం అంటే మేము మాకు సిఎస్ఆర్ ఫండ్స్ మేము పొలిటికల్గా ఎంటర్ కాకముందే మేము నూట ఒక్క వాటర్ ప్లాంట్లని ఈ జిల్లా వ్యాప్తంగా పెట్టడం జరిగింది సిఎస్ఆర్ ఫండ్ ద్వారా అంటే మేము ఎక్కడో ఉండేటటువంటి కంపెనీలని ఆ ప్రాంతాల్లో డెవలప్ చేసేది పక్కన పెడితే మన సొంత జిల్లాకి మనం చేయాలా మన సొంత ప్రాంతానికి మనం చేయాలా అనే ఒక సదుద్దేశంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ ఉండేటటువంటి ఫండ్స్ని కూడా మన జిల్లాకి తీసుకుని వచ్చి ఇంకొన్ని వాటర్ ప్లాంట్స్ని ఎక్కువ కూడా పెట్టడానికి సహకారం అందించారు దీన్ని కూడా ఈ అనిల్ కుమార్ కెండల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు చూస్తూ ఉన్నాం ఈ జిల్లాలో కొన్ని వందల మంది ఉన్నారు కొన్ని వేల మంది ఉన్నారు కోటీశ్వర్లు వీళ్ళందరూ కూడా డబ్బు ఉండేవాళ్ళు నీకంటే డబ్బు ఉండేవాళ్ళు అంటున్నారు ఈరోజు డబ్బు గురించి ప్రామాణికంగా తీసుకుంటున్నాం డబ్బు అనేది చాలా మంది దగ్గర ఉంది కాదంటాం లేదు ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఎవరైతే నెల్లూరు పార్లమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి వచ్చారో ఆయనకు కూడా చాలా కంపెనీలు ఉన్నాయి సిఎస్ఆర్ ఫండ్స్ ఏ రోజైనా ఈరోజు సూటు కడుతా ఉన్నాం ఏ రోజైనా విజయసాయిరెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కావచ్చు ఆయన వ్యక్తిగత నిధుల నుంచి కావచ్చు ఏ ప్రాంతానైనా కూడా ఏ గ్రామానైనా కూడా అభివృద్ధి చేశారని చెప్పి సూటు కడతాను ఇంకా బాధాకరణ విషయం ఏంటి అంటే విజయసాయిరెడ్డి గారి సొంత గ్రామంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే వాటర్ ప్లాంట్ పెట్టారనేది కూడా తెలుసుకోవాల అనిల్ అదేవిధంగా నీ మొగుడు వచ్చాడు నీ మొగుడు వచ్చాడు అంటా ఉన్నాడు ఎవరికి ఏ మొగుడు వచ్చాడో నీ మొగుడు వచ్చాడు ఈరోజు నీ పరిస్థితి ఏంటి అంటే ఇక్కడి నుంచి తరిమేస్తే తీసేసిన తహసీల్దార్ లాగా పోయి ఆపేటలో చిలకలూరుపేటలోనో పేటలోనో పేటలోనూ పడున్నావు ఆడివి మీసాలు తిప్పతాను తొడలు కొడతాను అంటా ఉన్నావు తిప్పుతారు నీకు రేపు మార్చెట్లలో నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత నీ మీసాలు తిప్పడానికి నీ తొడలు కొట్టడానికి అక్కడ నరసారావు పేటలో అందరు సిద్ధంగా ఉన్నారు ఏదైతే అత్యధిక భారీ మెజారిటీ కాదు కదా అందరికంటే అతి తక్కువ ఓట్లు కూడా వచ్చేది రాష్ట్రంలో పార్లమెంటరీగా పోటీ చేసిన వాళ్ళలో అనిల్ కుమార్ యాదవ్కే నర్సరావుపేటలు వస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఇంకా ఇంకా బాధకరణ విషయం ఏంటి అంటే చాలా బాధగా ఉంది అతను మాట్లాడినటువంటి మాటల్ని నేను కూడా ప్రెస్లో మాట్లాడడానికి చాలా పాపాలు చేశారు చాలా పాపాలు చేశారు కాబట్టి దైవ కార్యక్రమాలు చేస్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి అనిల్ నోట్లోంచి మాట్లాడటం జరిగింది అనిల్ని సూటిగా అడగతా ఉన్నాం ఏమయా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు ఉన్నారు మా ఇంట్లో మా కుటుంబ సభ్యులు ఉన్నారు ప్రతి ఒక్క ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు ఎవరికి ఏ బాధ వచ్చినా కూడా చర్చిలకు మసీదులకు దర్గాలకు గుళ్ళుకో పోయేసి దాలు పెట్టుకుంటారు అంటే ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ చెప్పేటటువంటి ప్రయత్నం ఏందయ్యా అంటే ఎవరైతే గుళ్ళుకి మసీదులకి దర్గాలకి చర్చిలకి పోయి దన్నాలు పెట్టుకుంటారో వీళ్ళందరూ పాపాత్ములు అని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లా సంక్షేమం ఉండాలి ఈ జిల్లా ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉండేటటువంటి అనేక మంది పెద్ద పూజారుల్ని అన్ని మతాలకు సంబంధించినటువంటి వారిని తీసుకుని వచ్చి దైవ కార్యక్రమాలని ఇక్కడ హిందూ కార్యక్రమాలు క్రిస్టియన్ కార్యక్రమాలు మహమ్మదీయ కార్యక్రమాలు కులాలకి మతాలకి జాతులకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవత్వాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ విధమైనటువంటి పాప మాటలు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా భగవంతుడి పైని చూస్తూ ఉంటాడు ఈయన అనిల్ కుమార్ యాదవ్ ఈ దైవం గురించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దైవత్వాన్ని గురించి ఎన్ని మాట్లాడావు నీతులు నువ్వెందుకు వేసుకున్నావు ప్రతి సంవత్సరం అయ్యప్ప సోమాల నువ్వెందుకు ప్రతి సంవత్సరం అయ్యప్ప సోమాల వేసుకొని కొండ మీదకి వెళ్తా ఉన్నావు అంటే నువ్వు ఎన్ని పాపాలు చేస్తా ఉన్నావు ఈరోజు ఈరోజు ఎవరైనా పాపాలు చేస్తున్నారంటే నెల్లూరు జిల్లాలో ఒక్క అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా చెప్తూ ఉంటా ఉన్నావు